ఈ పుట్టినటువంటి బన్నీస్ వన్ మంత్ బన్నీస్ అంటారు కదా, ఈ బన్నీస్ వన్ మంత్ అయిన తర్వాత వాటిని అమ్ముకోవచ్చు. ఒకవేళ మనం మీట్ పర్పస్ కనుక అమ్ముకోవాలంటే ఇంకా మూడు నెలలు ఆగాలి. అప్పుడు నాలుగు నెలలు నాలుగు నెలలు కనుక అయితే అప్పుడు కేజీన్నర నుంచి రెండు కేజీల దాకా వెయిట్ వస్తుంది. అప్పుడు మీట్ పర్పస్ దాన్ని అమ్ముకోవచ్చు. ఈ నాలుగు నెలలు ఆగాలంటే ఏం లేదు, ఒక షెడ్డల్లో రెండు షెడ్లు కావాలి, రెండు షెడ్లలో మూడు షెడ్లు, బిజినెస్ అది ఖర్చు పెరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చు తగ్గట్టుగా ఆదాయం ఉంటుంది. మనం కనుక ఒక వంద బ్రీడర్స్ కనుక మన దగ్గర ఉంటే నెలకు వచ్చి ఖర్చులు పోయి ముప్పై నుంచి నలభై వేలు మిగులుతాయి పక్కా. ఇది ఖర్చులు పోయి నెలకి ముప్పై నుంచి నలభై వేలు సంపాదించుకోవచ్చు. వంద బ్రీడర్స్ ఏది పిల్లలు పెట్టే కుందేళ్ళు మన దగ్గర వంద కనుక ఉంటే ఖర్చులు పోయి నెలకు ముప్పై నుంచి నలభై వేలు సంపాదించుకోవచ్చు. అరే నా ముప్పై నుంచి ఇవాళ రేపు ముప్పై వేలు నలభై వేలు ఏం సరిపోతున్నాయి ఎట్టా అని చెప్పి అనుకోవచ్చు. వంద ఉంటే అదే నీకు రెండు వందలు పెట్టుకున్నావు అనుకో, ముప్పై ముప్పై అరవై వేలు మిగులుతాయి. లేదు మూడు వందలు పెట్టుకున్నావు అనుకో, నెలకు లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. అప్పుడు దాని దాని దగ్గర పెట్టుబడి పెట్టుబడి కూడా దాని అదే రకంగా ఉంటుంది కదా. మూడు వందలు పెట్టాలంటే <clears throat> మనం కనీసం కుందేల వరకే, బోన్ల వరకు కానీ కుందేల వరకు కానీ కనీసం వంద కుందేలు మనం కానీ పెట్టాలంటే ఒక రెండు లక్షల రూపాయల దాకా ఖర్చు ఉంటుంది వంద కుందేలకి. ఆ వంద కుందేలు రెండు లక్షలు దేనికాయ అంటే వంద కుందేలు లక్ష ముప్పై వేలు అవుతాయి. ఇంకా మన దగ్గర డెబ్బై వేలు ఉంటాయి. ఈ డెబ్బై వేలు యాభై వేలు ఈ వంద కుందేలు పెట్టడానికి జాలీలు ఖర్చు ఒక్కోటి ఐదు వేల రూపాయలు ఉంటుంది జాలీ ఖర్చు. ఐదు జాలీలు ఐదు ఒక్కోటి ఐదు ఐదు వేలు అంటే ఒక యాభై వేలు ఈ పది వంద కుందేలు పెట్టడానికి పది ఐదులు యాభై వేలు ఈ అయిపోతాయి. ఇంకా మన దగ్గర ఇరవై వేలు ఉంటాయి. ఈ ఇరవై వేలు మనం పెట్టిన తర్వాత ఒక మూడు నాలుగు నెలల పాటు ఒక్క రూపాయి ఇన్కమ్ ఉండదు. కానీ వాటి దానా ఖర్చు ఉంటుంది కదా, ఆ ఇరవై వేలు ఈ దానా ఖర్చు. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే మనం ఏంటంటే ప్రతి వంద కుందేలకి మనం పెట్టుకోవాలంటే షెడ్డుకి పొలానికి అయ్యే ఖర్చు కాకుండా కుందేల వరకు జాలీల వరకే ఖాళీ రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ప్రతి వంద కుందేలకి. అది ఖర్చు విషయం అయితే అది. ఆదాయం అంటారా, వంద కనుక వంద కుందేలు కనుక మనం పెట్టుకుంటే ముప్పై నుంచి నలభై వేల రూపాయల దాకా ఆదాయం ఇందులో రావడానికి అవకాశం ఉంది. ఖర్చులు పోయి ముప్పై నుంచి నలభై వేలు మిగులుతాయి. ఇందులో మొత్తం నాలుగు రకాల సేల్స్ ఉంటుంది. నాలుగు రకాల సేల్స్ ఏంటిది? ఒకటి bunnies, number two meat purpose, number three lab purpose, number four breeding purpose. మొత్తం ఈ నాలుగు రకాలు. ల్యాబ్ పర్పస్ అంటే ఏంటంటే మందులు కంపెనీ వాళ్ళు ఇప్పుడు మనం కొత్తగా ఏ టాబ్లెట్ తయారైనా సరే ముందు అది దాన్ని అది ఎలా పనిచేస్తుంది ఏంది అనేది ఈ కుందేలు మీద ప్రయోగాలు చేసి వాటి కనుక సక్సెస్ అయితే అప్పుడు మా ఆ టాబ్లెట్ మనకి ఇవ్వటం జరుగుతుంది. అటు దాన్ని ల్యాబ్ పర్పస్ అంటారు. ఆ ల్యాబ్ పర్పస్ తీసుకెళ్తూ ఉంటారు. మొత్తం ఇందులో ఈ నాలుగు రకాల సేల్స్ ఉంటుంది. ఈ నాలుగు రకాల ఏది ఎక్కువ సేల్స్ ఉంటుందో కానీ అది మనం చెప్పేది కాదు. అది ఇప్పుడు బన్నీస్ కస్టమర్ మన దగ్గరకు వస్తే ఏ కస్టమర్ అయినా సరే మన దగ్గరకు వచ్చినప్పుడు మనం లేదు అనే మాట రాకుండా పంపించాలి. అప్పుడే మనం సక్సెస్ అవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బన్నీస్ వాడు వస్తాడు, నీ దగ్గర బన్నీస్ ఉన్నాయి, కానీ మన మైండ్లో మనకేముంటుంది, మీట్ పర్పస్ పెంచుదాం, మీట్కి అయితే ఇంకెక్కువ లాభం ఉంటుంది కదా, మీట్లో పెంచుదాం అని చెప్పి ఆలోచన వచ్చింది. అట్ట కాదు, బన్నీస్ వచ్చినప్పుడు వాడు ఒక వంద నాకు వంద బన్నీస్ కావాలని వచ్చినప్పుడు మీ దగ్గర వంద బన్నీస్ ఉంటే వంద బన్నీస్ అమ్మేసుకోవటమే, అప్పటికప్పుడు వెళ్ళిపోతాయి. అతను మళ్ళీ మనకు దగ్గరకు మళ్ళీ వస్తాడు. అట్లా ఒకసారి రెండు సార్లు లేవు అని చెబుతుంటే నీ దగ్గర రాడు, ఇక ఏరియా సార్ చూసుకుంటాడు. అట్లా కాక మన కస్టమర్ని అలవాటు చేయాలి అని చెప్పంటే నీ దగ్గర బన్నీస్ ఉన్నప్పుడు బన్నీస్ ఇచ్చేయటమే. మీట్ పర్పస్ పెంచుకుందాం అంటే మీట్ పర్పస్ తర్వాత వచ్చిన నెక్స్ట్ బ్యాచ్లో పెంచు, అంతేగాని ఇటు నేను మీట్కే పెంచుకుంటాను, బన్నీస్ వస్తే లేవు అని చెప్పి వాడికి వచ్చిన కస్టమర్కి లేవు అని చెప్పి నేను మీట్ పెంచుకుంటానంటే అట్లా కాదు. బన్నీస్ కస్టమర్ వస్తే బన్నీస్ ఇచ్చేయాలా, మీట్ కస్టమర్ వస్తే మీట్కి ఇచ్చేయాలా, ల్యాబ్ పర్పస్ వస్తే ల్యాబ్ పర్పస్ ఇచ్చేయాలి. ఏ కస్టమర్ వచ్చినా మన దగ్గర లేదు అనే మాట రాకుండా మనం ఇవ్వగలగాలి. అట్లా ఇవ్వగలగాలంటే ఫామ్ని బాగా డెవలప్ డెవలప్ చేయాలా, వంద బీడర్స్ రెండు వందల బీడర్స్ అట్లా అని చెప్పి బాగా డెవలప్ చేయాలి. నాకు నెలకు లక్ష రూపాయలు కావాలి, నేను ఎక్కువ పెట్టాలని చెప్పి ఒకసారి అట్లా ఎక్కువ పెట్టుకోవద్దు. ముందు యాభై లేకపోతే తర్వాత కాకపోతే వంద అట్లా ముందు తక్కువ పెట్టుకొని దాంట్లో ఉన్న లోటుపాట్లు కష్ట సుఖాలు అన్నీ తెలిసిన తర్వాత అప్పుడు మీరు దాని విషయం పూర్తిగా పరిజ్ఞానం మీకు అర్థమైపోయింది కాబట్టి మీరు నెక్స్ట్ టైం ఎక్కువ పెట్టుకోవచ్చు. అట్లా ఎక్కువ పెట్టుకొని నేను ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చానంటే తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.